అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam న్యూస్కి స్వాగతం.
మనకి ఫుడ్ దొరకదు. ఆఫీస్ జాబ్ అంటే పది
ఫోన్లోనే మీకు టాలెంట్ ఉంటే, క్రియేటివిటీ ఉంటే.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్లో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శుక్రవారం స్కిల్ డెవలప్మెంట్ మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఏఎస్పీ ధీరజ్ సందర్శించి యువతి యువకులు చక్కని భవిష్యత్తుకు పునాది వేసే దిశగా స్కిల్ డెవలప్మెంట్ అవకాశం కల్పిస్తుందని, కావున ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ వి అభిషేక్ మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి రేపటి తరాల కోసం పాటుపడాలని, తమ పోషణతో పాటు కుటుంబ పోషణ కూడా ముఖ్యమన్నారు. తమ జీవితాల కోసం తల్లిదండ్రులు అహర్నిశలు పాటుపడుతున్నారని అన్నారు. మనకు కష్టపడి చదివించిన తల్లిదండ్రులను సంతోషపెట్టాలని అన్నారు. మనకు వచ్చిన ఏ ఒక్క అవకాశంనైనా చిన్నపాటి ఉద్యోగం అని భావించకూడదు అని, కష్టపడితే ఫలితం తప్పక ఉంటుందని నిరుద్యోగ యువతి యువకులకు ఆయన హితవు పలికారు.
మనకి ఫుడ్ దొరకదు. ఆఫీస్ జాబ్ అంటే పది గంటలకు వెళ్తాను, ఐదు గంటలకు తిరిగి వచ్చేస్తానని ఉండదు. ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. టెన్ ఓ క్లాక్ వరకు మీ బాస్కి రేపటికి మార్నింగ్ రిపోర్ట్ కావాలంటే పదకొండు అయినా పదకొండు కూర్చొని చెయ్యాలి. మేము చేస్తాం ఆఫీస్లో. రాత్రి పన్నెండు అయినా నేను ఆఫీస్లో ఉంటాను. చేసి ఆ ప్రోగ్రామ్కి ఆ ఫైల్ పంపించి నేను టీసీఎస్ నుండి ఇంటికి నేను వెళ్ళను, నాకు రాత్రి కష్టం, నేను కరెక్ట్గా పదికి వస్తాను, ఐదుకి వెళ్ళిపోతానంటే మిమ్మల్ని రీప్లేస్ చేయడానికి ఇంకో ఒకడు రెడీగా ఉన్నాడు. ఎవరు ఇర్రీప్లేసబుల్ కాదండి, మనం ఎవ్వరు కూడా ఇర్రీప్లేసబుల్ కాదు. ఈ కుర్చీ ఖాళీగా ఉంటే అక్కడ ఎవరో ఒకరు కూర్చుంటారు, మీరు వాళ్ళకి సహకరించక. సో ఫస్ట్ జాబ్ వెతికి మార్కెట్లో ఉంటున్న మీరందరం కూడా ఫస్ట్ నేర్చుకోవాల్సింది నాకు జాబ్లో శాలరీ కన్నా ఎక్స్పీరియన్స్ అవసరం. సో ఏ జాబ్ వచ్చినా నేను వెళ్ళి నాకు స్కిల్ సెట్ ఉందా లేదా అని వన్ ఇయర్ పనిచేసి నన్ను నేనే టెస్ట్ చేయించుకుంటాను ఫస్ట్. సెకండ్, చేసుకుంటున్న ఉద్యోగానికి నేను డిసిప్లిన్డ్గా ఉంటాను. చెయ్యను, కుదరదు కుదరదు అంటే తీసేస్తే ఇంకొకరు వచ్చేస్తాడు. సో నా ఉద్యోగాన్ని నేను కాపాడుకోవాలి, నేను ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేస్తాను. సెకండ్, ఏ ఉద్యోగం చేస్తామో దాంట్లో మనం ఇంట్రెస్ట్ చూపించాలి. డిస్ఇంట్రెస్టెడ్గా ఒక పని చేస్తే అవుట్పుట్ రాదు. ఈ రోజు మీరు వీళ్ళతో మాట్లాడతారు, అప్పుడు మీ ముఖంలోనే వాళ్ళు ఇంట్రెస్ట్ కనిపెట్టేస్తారు. ఎందుకంటే ఇక్కడ వస్తున్న హెచ్ఆర్స్ మినిమం ఒక థౌసండ్ పీపుల్ని మార్కెట్లో చూసుంటారు. ముఖం చూసి చెప్పేస్తాం, కళ్ళులోనే కనిపెట్టేస్తాం ఈ క్యాండిడేటా లేకపోతే అమ్మా నాన్న వెళ్ళిపో ఖాళీగా ఉండని ఊర్లో అందరూ చెప్తున్నారని జాబ్ మేళకు వచ్చే క్యాండిడేట్ అని. ఆన్ జస్ట్ మీరు ఆ రూమ్ లోపల ఎలా వస్తున్నారు, ఆ చైర్లో ఎలా కూర్చున్నారు, ఆ ఫైల్ని ఇలా పెడుతున్నారా ఇలా పెడుతున్నారా, ఈ ఒక్క మీ జెస్చర్స్ లోనే నేనే కనిపెట్టేస్తాను ఇంట్రెస్టెడ్ క్యాండిడేటా ఇంట్రెస్ట్ లేని క్యాండిడేటా. సో జాబ్లో మీరు ఇంట్రెస్ట్ ఇంక్రీ పెంచుకోవాలి. సెకండ్, కష్టపడడానికి సిద్ధంగా ఉండాలి. కంఫర్ట్ జోన్ వదిలేయాలి, మైదాన ప్రాంతం వెళ్ళాలి. బీహార్ నుంచి వచ్చి జాతీయ రహదారి వేసుకుంటున్నారు, ఒక్కసారి చింతల వీధి వెళ్ళండి, ఒడిశా.
ఫోన్లోనే మీకు టాలెంట్ ఉంటే, క్రియేటివిటీ ఉంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే దాని యూట్యూబ్ ఛానల్ ఎంతో మంది ఎంతో సంపాదిస్తున్నారు. సో అలాంటివన్నీ మనం ఇన్స్పైర్ అవ్వాలి. సో మీకు ఇస్తున్న మీకు ఏదైతే మీకు ఫెసిలిటీస్ ఉన్నాయో వాటిని యూజ్ చేసుకొని మంచిగా మంచి మీకు బ్యాకప్ ఇస్తున్నారు, మీకు సపోర్ట్ ఇస్తున్నారు. ఏం లేదు, ఒక టవర్ మీ అంటే ఒక నేను చూసిన ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు దళపల్లి ఎవరైనా దళపల్లి నుంచి ఉన్నారు ఎవరైనా ఇక్కడ? దళపల్లి దళపల్లి దగ్గర మీకు ఎన్ని టవర్స్ ఉన్నాయి బాబు? కింద ఒక టవర్ ఉందా? దళపల్లి దాటగానే కింద ఒక టవర్ ఉంది. అది కాక కొండపైన ఒక టవర్ వేస్తారు చూసారా? సో కొండపైన ఎందుకు ఆఫ్ సైట్ అంటే పక్క విలేజ్ లో కూడా రావాలి, లైన్ ఆఫ్ సైట్ అంతా కనెక్ట్ చేసుకొని టవర్స్ అన్ని అలా కనెక్ట్ చేస్తారు లైన్ ఆఫ్ సైట్ పెట్టుకొని. సో గవర్నమెంట్ అంత చేస్తుంది మీకోసం. ఈవెన్ కమ్యూనికేషన్ ఉండాలి అంటే టెలికమ్యూనికేషన్ అయినా రోడ్ కమ్యూనికేషన్ ఇవన్నీ డెవలప్ చేస్తుంది. సో ఇవన్నీ మీరు అందిపుచ్చుకొని ఏం చేయాలి? మీరు మంచిగా లైఫ్ లోని లేకపోతే కెరీర్ లోని మంచిగా సెటిల్ అవ్వాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి. సో మీకు బ్యాక్ రారు కదా వస్తారు మళ్ళీ. నేను మీరు ఏదైతే యూజ్ చేసుకోండి, అక్కడ కష్టపడి పనిచేయండి. మీకైనా అక్కడ ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక్కడ ఎవరైతే మీకు ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి, అంతేగాని అర్ధాంతరంగా మధ్యలో మానేసి వచ్చేస్తే ఎఫెక్ట్ ఏమవుతుంది తెలుసు? ఇప్పుడు ఏం చెప్పాలా నేను? కంపెనీ వాళ్ళు ఏమనుకుంటారు, ఒకసారి మీరు వచ్చేస్తే నెక్స్ట్ మళ్ళీ మనకి ఏజెన్సీ నుంచి అంటే వాళ్ళు ఆపేస్తారా మళ్ళీ ఏమైనా? అదే ఏజెన్సీ నుంచి ఎవరు వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు. మళ్ళీ వీళ్ళకి ఎందుకు మళ్ళీ మూడు నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి? వాళ్ళకి ఇబ్బందే కదా. ఒక మూడు నెలలు నాలుగు నెలలు మీకు ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు, మళ్ళీ వెంటనే వచ్చేస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళు తెచ్చుకోవాలి మళ్ళీ. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి సో మీ ఒక్క ఇది నెక్స్ట్ తరం మీద మళ్ళీ అది నెక్స్ట్ మీ ఎవరైతే బ్యాచ్ ఉంటారో వాళ్ళ మీద ఇది ఎఫెక్ట్ చూపిస్తారు. సో అలా కాకుండా అందరూ ఏదైతే మీకు అవకాశం వచ్చిందో అవకాశం దయచేసి అందిపుచ్చుకోండి. అందరూ మంచిగా లైఫ్ లో సెటిల్ అవుతారని కోరుకున్నాను. కెరీర్ లో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you all.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.